అందరికీ నమస్తే అండి. మొన్నైతే నాది థ్రెడ్ ఇయర్ రింగ్స్ అయితే చూపించాను కదా పాతవి. ఇప్పుడు బ్యాంగిల్స్ కూడా నేను అంతకుముందు చేసుకున్నవి చూపిద్దామని చెప్పేసి మీకు నా దగ్గర ఉన్నవి అయితే చూపిస్తున్నానండి. ఇవి నేను నా శారీస్ మ్యాచింగ్స్ తయారు చేసుకున్న బ్యాంగిల్స్ అనమాట. చూడండి. అప్పుడైతేనండి ఇవి చూడండి, ఈ ఎల్లో కలర్ చూపిస్తున్నాను ఫస్ట్ నేను వచ్చేసి. ఇవి నాకు శారీస్ మ్యాచింగ్ అనమాట. ఎల్లో కలర్ పట్టు శారీ మీదకని చెప్పేసి దాని మీద గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ ఉందన్నమాట. అలా నేను దీనికి ఇలా డిజైన్ అయితే తయారు చేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి గోల్డ్ బాల్ చైన్ అనమాట. ఇలాంటివి చేసుకున్నాను. ఈ మధ్యలోనేమో మామూలు కుందన్స్ అండి, కుందన్స్లోనే కలర్ కుందన్స్ ఉండేవి. ఇవి వచ్చేసేమో ప్లాస్టిక్ మిర్రర్స్ అనమాట. ప్లాస్టిక్ మిర్రర్స్కి మనము కలర్ గోల్డ్ బాల్ చైన్ వేసేసుకొని తర్వాత స్టోన్ చైన్ అయితే వేసేసుకొని ఇలా తయారు చేశాను. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ కుందన్స్ అండి. ఇవి మనము అంటించేసుకొని వీటి మీద చాలా వర్క్ చేసేదాన్ని అనమాట. అంటే ఇది ఇంత నీట్గా రావాలి అంటే మనకి వచ్చేసి చాలా సేపు అయితే పడుతుందన్నమాట. థ్రెడ్ కూడా చూడండి, చాలా పెద్ద బ్యాంగిల్ అనమాట ఇది. ఇప్పుడు వచ్చేసి 4 కట్ 2 కట్ బ్యాంగిల్స్ ఉంటున్నాయి కదా, అలాంటి పెద్ద ప్లాస్టికేనండి ఇది, ప్లాస్టిక్ బ్యాంగిల్ అనమాట. అదే ఇంత లావు రావాలి అంటే మన మట్టి గాజులు వచ్చేసి ఒక అర డజన్ బ్యాంగిల్స్ అంటే 6 బ్యాంగిల్స్ కలిపేస్తే ఇదొక బ్యాంగిల్ అయితే వచ్చేస్తుంది అనమాట. కానీ అది ఎంత, నేను చెప్పాను కదా ఇంతకుముందు ప్లాస్టిక్ బ్యాంగిల్స్ మీద కూడా నేను తయారు చేశానండి అని. అందులో ఈ కుందన్స్ కూడా మనకి వెయిట్ ఉంటాయి అన్నమాట. అందువల్ల నేనేం చేశానంటే ప్లాస్టిక్ బ్యాంగిల్ తీసుకొని దాని మీద అయితే ఇలా వర్క్ చేశాను. కాబట్టి ఈ వర్క్ ఎంత వెయిట్ అయినా కానీ గాజు లైట్ వెయిట్ కాబట్టి మనకి ఎక్కువగా ఇది వెయిట్ అయితే ఉండదన్నమాట. దానికి సైడ్ బ్యాంగిల్స్ అండి, నేను అంతకుముందు కూడా మీకు చెప్పాను. సైడ్ బ్యాంగిల్స్ కూడా నేను అలాగే చేసేదాన్ని అనమాట. చూడండి, మనము థ్రెడ్ చక్కగా చుట్టేసుకొని అక్కడక్కడ లైట్గా మనకి అంతకుముందు నేను చెప్పాను మీకు, నా దగ్గర పాత కొన్ని స్టోన్ కుందన్స్ ఉన్నాయండి అని చెప్పేసి. ఈ స్టోన్ బేస్ కుందన్స్ అనమాట, క్లాసిక్ కుందన్సే కానీ అప్పుడు ఇలా ఉండే, అంటే చాలా తక్కువ designs ఉండే అనమాట. అందులో ఈ రౌండ్ అనేది ఎక్కువగా దొరికేదనమాట. దీంతో తయారు చేశాను నేను. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా ఉండేవి. బ్యాంగిల్స్కి అయితే సైడ్ అటు ఇటు వేసుకొని మధ్యలో బ్యాంగిల్స్ వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుండేది అనమాట. అంటే రెండు చేతులకు అనమాట ఇవి. చూడండి, ఇప్పుడైతే చాలా సేపు కూర్చొని ఇవి వర్క్ నీట్గా ఒక రోజంతా కూర్చొని వర్క్ అయితే చేసుకునేదాన్ని అనమాట. ఇలా మనకి ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కానివ్వండి, శారీస్ మ్యాచింగ్ అయినా కానివ్వండి, అలా ఒక 2-3 డేస్ ముందు ఇవి తెచ్చేసుకొని చక్కగా ఇలా అయితే చేసుకునేదాన్ని అనమాట ఇంట్లోనే. అలా చేసుకున్న డిజైన్లో ఇదొకటి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటండి. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిద్ది అనమాట. ఇది మనకి వచ్చేసి కనకాంబరం కలర్ అంటారు కదా, ఆరెంజ్ అయితే కాదండి, బేబీ పింక్ కూడా కాదనమాట. మనకి ఒకలాంటి లేడీ కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఈ కలర్ శారీ ఉందన్నమాట నాకు. దాని మీద ఇలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. నేను ఏం చేశానంటే ప్లాస్టిక్ మనకి లైట్ వెయిట్ ప్లాస్టిక్ మిర్రర్స్ ఉంటాయి కదా, ఆ మిర్రర్స్కి అయితే కలర్ బాల్స్ తోటి కలర్ బాల్స్ చైన్స్ ఉంటాయి కదా, చూడండి కలర్ బాల్స్ చైన్స్ ఉంటాయి కదా, ఆ చైన్స్ అయితే నేను ఇలా అంటించేసాను అనమాట. చక్కగా థ్రెడ్ అయితే అల్లేసుకున్నాను. చూడండి నాది ఇప్పుడు ఇది నేను తయారు చేసి కూడా 7 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్లో నేను చేసిన డిజైన్ అనమాట ఇది. కోవిడ్ అవతలేనండి, అంటే 7 ఇయర్స్ అవుతుంది. కోవిడ్ రాకముందు అంతకుముందు ఎప్పుడో అనమాట. అసలు ఇప్పటికీ కూడా ఇది ఎంత నీట్గా ఉంటుందంటే కలర్ కూడా థ్రెడ్ కూడా చూడండి కలర్ కూడా షేడ్ అవ్వలేదన్నమాట. ఎందుకు అంటే మనము ఇలాంటి బ్యాంగిల్స్ ఉండే బాక్స్ తీసేసుకొని మనం ఇలా సెట్ వైజ్గా ఏ సెట్కి ఆ సెట్ మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, వాటిపైన మూత పెట్టేసుకుంటే మనకి గాలి తగలదు కాబట్టి మనకి ఇవైతే ఏమి డిస్టర్బ్ అవ్వకోకుండా కలర్ చేంజ్ అవ్వకోకుండా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి సైడ్ బ్యాంగిల్స్ అనమాట. చూడండి మధ్యలోనేమో నేను గోల్డ్ సైడ్ ఏమో గోల్డ్ బాల్ చైన్ వేసాను, మధ్యలోనేమో మీకు స్టోన్ చైన్ వేసాను అనమాట. సింపుల్ డిజైన్ అనమాట, కాకపోతే మనకి హెవీ లుక్ ఉంటుంది. చూడండి అందులో ఇదొకటి అనమాట. నాకు బాగా నచ్చిద్దండి, ఎప్పుడు వేసుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఇంత హెవీగా వేయట్లేదు, అప్పుడు అయితే వేసుకునేదాన్ని కానీ ఇప్పుడు అంత హెవీగా వేయట్లేదు. ఒకప్పుడు వేసేదాన్ని, ఇప్పుడైతే అంత వేయట్లేదు, అందుకని ఇవి ఇలాగే ఉండిపోయాయి అనమాట. ఇవైతే బాగానే ఒక 3-4 టైమ్స్ అయితే వేసానండి ఈ బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అనమాట. ఇవి చేసి నేను 4 ఇయర్స్ అవుతుందండి, కరెక్ట్గా 4 ఇయర్స్ అవుతుందన్నమాట. కోవిడ్ అవతల చేశాను. ఇవి చూడండి, ఇవి కూడా ఒక శారీ మ్యాచింగ్ అనమాట. వీటికి ఇయర్ రింగ్స్ కూడా తయారు చేసుకున్నాను, అలాగే ఇవి చేసుకున్నాను అనమాట. చూడండి ఇలా నేను 3 రకాల థ్రెడ్స్ తీసేసుకొని అల్లుకొని చుట్టూ గోల్డ్ బాల్ చైన్ అయితే వేసాను అనమాట. మధ్యలోనేమో ఇలా వేసాను, హెవీగా కాకుండా సింపుల్గా చేశాను అనమాట వర్క్, కాకపోతే హెవీ లుక్ అయితే ఉంటుంది. వీటికి వచ్చేసేమో మనము ఇలా అంటించే మనకి కుందన్స్ ఉంటాయన్నమాట. కుందన్స్ కూడా కాదండి, ఇవి ఒకలాంటి ప్లాస్టిక్స్ అనమాట. ప్లాస్టిక్ చెంకీస్ లాగా ఉంటాయి ప్లాస్టిక్, ఇవి హోల్ అయితే ఉండదన్నమాట. మనకి ఇది వచ్చేసి ఒక స్టోన్ లాగే ఉంటుంది. ఇది మనం స్టిక్ చేసేసుకోవడమే. అందులో నేను సిల్వర్ అండ్ గోల్డ్ తీసుకున్నాను అనమాట. సింపుల్గా చూడండి, మనము థ్రెడ్ చుట్టుకోవడంలోనే మన designs అయితే ఎప్పటికీ ఇయర్లీ ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే ఉంటాయన్నమాట. థ్రెడ్ చుట్టుకోవడంలోనే ఉంటుంది. మనము గ్లూ అంటించేట ఇవి ఊడిపోను కూడా ఊడిపోవండి. మనం ఎంత ఊడబీకినా కూడా ఎన్నో సంవత్సరాలు అయింది కదా, ఇది మనం నా ఫింగర్ తోటి లేపుతున్నా చూడండి, ఇప్పటికీ కూడా ఇది ఊడిపోదన్నమాట, అంత స్టిక్ అయిపోయి ఉంటుంది. చూడండి, మనం గ్లూ అంటించే దగ్గర తప్ప వేరే దగ్గర ఎక్కడా కూడా మనకి నీట్గా ఉంటుందన్నమాట. గ్లూ అంటించే దగ్గరే మనకి కొంచెము గ్లూ అంటించినట్లు కనిపిస్తుంది తప్ప వేరే ఎక్కడ కూడా థ్రెడ్ అల్లినట్లు మనకి అంటే బ్యాంగిల్ కనిపిస్తున్నట్లయితే ఉండదన్నమాట. చూడండి, ఇది ఒక డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా సింపుల్గా అనమాట. మనకి మట్టి గాజులకి అటు ఇటు సైడ్ వేసుకోవచ్చు అని చెప్పేసి ఒక white and gold combination sari ఉందన్నమాట. దాని మీదకైతే ఇలా 4 బ్యాంగిల్స్ చేశాను. మా అక్కయ్య, మా సిస్టర్, రెండో సిస్టర్ అడిగితే తనకి ఇచ్చేసాను అనమాట. 2 బ్యాంగిల్స్ నా దగ్గర ఉన్నాయి, 2 తన దగ్గర ఉన్నాయి అనమాట. చూడండి, వీటికి వచ్చేసేమో ముత్యాల స్టోన్ చైన్ అయితే వేసాను. ముత్యాలు పొదిగిన చైన్ అయితే వేసాను. మధ్యలోనైతేనేమో మనకి గోల్డ్ స్టోన్స్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి గోల్డ్ అండి, గోల్డ్ కలర్ అనమాట. ఇవైతే అసలు ఎంతమందికి చేశానోనండి, మా రిలేటివ్స్లోనే చాలా మందికి చేశాను. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. అసలు ఇది చూస్తుంటే నాకు ఇప్పుడు కూడా ట్రెండీగానే ఉంటుందన్నమాట. ఈ డిజైన్ వచ్చేసి ఇప్పుడు కూడా మనకి న్యూ డిజైన్ లాగే ఉంటుంది. ఇప్పుడు వేసుకున్నా కూడా అంత గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. నేను వచ్చేసి గోల్డ్ థ్రెడ్కి, అదే ప్లాస్టిక్ బ్యాంగిల్కి గోల్డ్ థ్రెడ్ అయితే అల్లేసాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉంటుందంటే బ్యాంగిల్ ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉందన్నమాట. ఇలా ఇవి వచ్చేసి సైడ్ బ్యాంగిల్స్ అనమాట. మీకు ఏ బ్యాంగిల్స్ తయారు చేసినా కానీ ఇలా 6 బ్యాంగిల్స్ అయితే తయారు చేస్తానండి. సైడ్ బ్యాంగిల్స్కి అయితే 4 చేస్తాను, మధ్యలో వేసుకోవడానికి అయితేనేమో ఇలా 2 బ్యాంగిల్స్ అయితే చేస్తాను. ఇలా 6 బ్యాంగిల్స్ తయారు చేసేదాన్ని. ఎవరికైనా నేను ఇచ్చినా కూడా ఇలాగే ఇచ్చేదాన్ని అండి. 2 బ్యాంగిల్స్ అలా ఇచ్చేదాన్ని అయితే కాదనమాట. ఇంకొకటి వచ్చేసి ఇదండి. అసలు ఇది నాకు చాలా బాగా నచ్చుతుందన్నమాట. నేను చేసిన వర్కుల్లో ఇదొకటి అయితే మళ్ళీ ఇదొకటి అనమాట. చాలా హెవీ లుక్ ఉంటుంది, చాలా మనకి లేట్ కూడా అవుతుంది. ఇప్పుడు మీకు నేను ఇది చేసి చూపించమంటే నేనైతే నా వీడియోస్లలో ఇప్పుడు మళ్ళీ చేసి చూపిస్తానండి. ఇది నా శారీ మీద ఉండే డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ని తీసుకొని నేను తయారు చేశాను అనమాట. ఇవి నా దగ్గర ఉన్న కలర్స్ పెట్టి చేశాను. అసలు చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట ఈ గాజులు వచ్చేసి. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. దీనికి వచ్చేసి నేను రెడ్ కలరు చూడండి ఒక్కసారి రెడ్ కలరు మనకి సిల్క్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. కంప్లీట్గా అల్లేసుకున్నాను అనమాట. ఇది ప్లాస్టిక్ బ్యాంగిల్ అండి. దాని మీద నేను మన దగ్గర నేను ఒకసారి వీడియోలో చూపించాను మీకు నా దగ్గర ఉన్న gold balls colour colour chains అని. ఇది గోల్డ్ బాల్ చైన్ అండి, ఇది కలర్ చైన్ అనమాట. ఇది వచ్చేసేమో స్టోన్ చైన్ అండి. అలాగే ఇలా చైన్స్ ఇలా ఒక 5 లైన్స్ తీసుకొని ఇలా కట్ చేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసరికి షేప్ వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక ముక్క, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఇంకొక ముక్క, అలా ఈ షేప్ వచ్చేలా చేశానండి. చూడండి, ఇది ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. మీకు చూడటానికి మనకి సమోసా షేప్లో ఉంటుందన్నమాట. ఇలా ఇట్లా పైకి కిందికి పైకి కిందికి అలా మనం ముక్కలు కట్ చేస్తూ వాటిని అతికి పెట్టాను అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ముక్క, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక జాయింట్, అలా జాయింట్ చేసుకుంటూ అసలు దీనికి ఎంత బ్యాంగిల్ని పట్టి మనం గాజు కట్ అది బ్యాంగిల్ని పట్టి చైన్ కట్ చేయాలన్నమాట. ఇది ఇందులో చాలా కష్టం ఉందండి. మీకు ఇప్పుడు నేను వీడియోలో తయారు చేసి చూపించమంటే ఇదైతే ఒకసారి వీడియో చేస్తానన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మధ్యలో ఏమైనా అంటించేద్దాం అనుకున్నాను కానీ అప్పటికే చాలా హెవీ అయిపోయింది. ఇంకా దీన్ని డిస్టర్బ్ చేయకూడదు, మనకి ఇందులో నుంచి రెడ్ అయితే చక్కగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇంతవరకు క్లోజ్ చేశాను అనమాట. ఇది కూడా చూడండి, నేను స్టోన్ స్టోన్ చైన్ అయితే తీసుకున్నాను. వాటికి మధ్యలో నేను ఇలా సన్నగా ఒక 3 లైన్స్ థ్రెడ్ తీసుకొని గోల్డే అనమాట, అది రెడ్డే అనమాట. గోల్డ్ తీసుకుందాం అనుకుంటే మనకి కిందంతా కూడా కనిపించేస్తుంది, వద్దులే అని చెప్పేసి నేను బ్యాంగిల్కి రెడ్ వేసాను కాబట్టి రెడ్ కలరే తీసుకొని చూడండి ఒక 2 వదిలిపెట్టుకుంటూ రెండింటికి అట్లా జాయిన్ చేస్తూ ఈ చైన్ అంటించలేదన్నమాట. ఫస్ట్ అంటించాను గ్లూ తోటి, తర్వాత నేను ఈ డిజైన్ చేయటానికంటే ముందే ఇది చేసుకున్నాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందంటే ఫస్ట్ ఇది పెట్టుకున్నాక ఇవి అంటించాను అనమాట. ముందైతే ఇవి అంటించలేదండి. ఎప్పుడైతే మనము థ్రెడ్ అల్లుకున్న తర్వాత ఈ స్టోన్ చైన్ అంటించేసుకొని ఈ 3 లైన్లు థ్రెడ్ తీసుకొని ఇలా మధ్య మధ్యలో వేసుకుంటూ ఇది మొత్తం కూడా నేను అల్లేసుకున్నాక అప్పుడు ఈ చైన్స్ తీసుకొని ముక్కలు ముక్కలు కట్ చేస్తూ ఒక్కొక్కటి అంటించుకున్నాను అనమాట. ఒక్క గాజు ఒక రోజు పట్టేదనమాట, అంత జాగ్రత్తగా చేయాల్సి వచ్చేది, అంత చితుకు పని అండి ఇదైతే. చూపిస్తుంటే నాకు అర్థమవుతుంది. ఇది నేను చేసుకున్నాక ఒక 2-3 టైమ్సే వేసుకున్నాను. ఇది వేసుకుంటే కూడా ఎక్కడ పాడవుతుందేమో అన్న ఒక ఇదితోటి చాలా రోజులైతే వేసుకోలే, అంటే తర్వాత వేసుకున్నాను అనుకోండి, ఒక 3-4 టైమ్స్ అయితే వేసుకున్నాను. నాకు ఇవి చాలా బాగా నచ్చుతాయి అనమాట. 2 బ్యాంగిల్సే ప్రిపేర్ చేశాను, 4 చేయలేదు, ఎందుకంటే పెద్ద బ్యాంగిల్స్ కదా. వీటికి మనము సైడ్ అయితే ఇలా వేసేసుకోవచ్చు అనమాట. ఇవి గోల్డ్ కలర్ అయితే ప్రతి ఒక్క దానికి ఒక 4 బ్యాంగిల్స్ గోల్డ్ కలర్ మనం చేసుకుంటే థ్రెడ్ బ్యాంగిల్స్ దేని మీదకైనా మ్యాచింగ్స్ చేసేసుకోవచ్చు అనమాట ఈజీగా. చూడండి ఇలా మనకి వీటికి మధ్యలో మట్టి గాజులు కూడా వేసుకుంటే బాగుంటుంది. చూడండి అవి కూడా వేసి చూపిస్తాను. చూడండి ఇలా ప్లెయిన్ బ్యాంగిల్స్ తోటి మీరు ఇది నేను వచ్చేసి ఏ శారీ మీదకైనా మ్యాచింగ్ అయ్యేలాగా ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. రెడ్ ఉంది, బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, గోల్డ్ కాంబినేషన్ ఉంది, మనకు వచ్చేసి అన్ని రకాలు ఉన్నాయండి. దీనికి నేను వచ్చేసి ప్లెయిన్ గాజులు గ్రీన్ వేసాను అనమాట. దీనికి వచ్చేసి రెడ్ వేసానండి. చూడండి ఏ గాజులతోటైనా మనం మ్యాచింగ్స్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి ఒకటి కష్టపడి మనం ప్రతి ఒక్కరు కూడా ఇది తయారు చేసుకోవాలని నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేను మన ఛానల్లో అంటే Vijaya Vlogsలో కూడా నేను ఇది తప్పకుండా ఒకసారి ఈ వీడియో అయితే చేసి చూపిస్తాను. కానీ ఈ వీడియో ఎప్పుడు చేసినా కూడా అంటే ఇది చాలా హార్డ్గా ఉంటుందన్నమాట. ఇలాంటివి అనేవి ఇప్పుడు మీరు సింపుల్ వేలో ఉండేవి నేర్చుకుంటే తర్వాత కొంచెం మనం హార్డ్ వేలో ఉన్నాయైనా కానీ చేసుకోవచ్చు అనమాట. ఇది నేను చూపిస్తాను మీకు, కాకపోతే కొంచెం సింపుల్గా ఉన్నవి ఇప్పుడు చూపించేసి అలవాటు అయిన తర్వాత మీకు బాగా అప్పుడు ఈ డిజైన్ మాత్రం తయారు చేసి చూపిస్తాను మీకు. చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది మట్టి గాజులతోటి వేసుకున్నా కూడా ఎంత బాగుంటుందంటే చూడండి. గ్రీను రెడ్ ఏ కాంబినేషన్ అయినా తీసుకోండి, ఈ గాజులకి ఏవైనా ఆల్మోస్ట్ మ్యాచ్ అయితే అవుతున్నాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అండి. ఇవి చూడండి, ఈ బ్యాంగిల్స్ అన్నమాట. ఇవి మనకి హాఫ్ ముత్యం ఉంటుంది కదా, హాఫ్ సైజ్ ముత్యం ఉంటుంది కదా, ఆ ముత్యంతో అయితే తయారు చేశాను నేను. దేనికైనా కానివ్వండి, మనము ఇప్పుడు ఇవి వచ్చేసి మట్టి గాజులు కాదండి, అలానే ప్లాస్టిక్ గాజులు కాదనమాట. మనకి సైడ్ గాజులు ఉంటాయి కదా, మనకి 1 గ్రామ్ గోల్డ్ గాజులు ఉంటాయి కదా, గ్యారంటీ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అలాంటి బ్యాంగిల్స్కి చేశాను అనమాట. ఎందుకంటే ఇది ముత్యాలు వచ్చేసి మనకి చిన్నగా ఉన్నాయి కాబట్టి వీటికి తగ్గట్లు బ్యాంగిల్ కూడా ఉండాలని చెప్పేసి నేను 4 బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చేసి దీనికి మొత్తము గోల్డ్ కలర్ థ్రెడ్ చుట్టేసి, థ్రెడ్ ఎందుకు చుట్టాను అంటే మనకి ఇవి డైరెక్ట్గా అంటించేస్తే ఇవి అతుక్కోవండి, అందుకనే నేను థ్రెడ్ అయితే చుట్టాను అనమాట. చుట్టేసి ఇలా వర్క్ అయితే చేశాను. ఇది కోవిడ్ ముందర చేసిన బ్యాంగిల్స్ అనమాట. కోవిడ్కి ముందర చేశాను నేను. పగడాలు లాంటి స్టోన్స్ కుందన్స్ ఉన్నాయి అన్నాను కదా, మ్యాట్, అవి కూడా అప్పుడు వచ్చాయన్నమాట. అప్పుడు తీసుకున్న కొన్ని కుందన్స్లో ఇవి కూడా అనమాట. ఇవి వచ్చేసేమో మనకి పూస, హాఫ్ పూస అనమాట, ప్లాస్టిక్ది ముత్యాలు లాంటి పూసలు. ఇవి ఏ శారీస్ మీదకైనా సైడ్ బ్యాంగిల్గా వేసుకుంటే చాలా మ్యాచ్ అవుతాయని చెప్పేసి తయారు చేశాను అనమాట. చూడండి, మనకి చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. సింపుల్గా ఉంటాయి. మనము గాజులతోటి మనము మ్యాచ్ చేసుకుని వేసుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇలా సింపుల్గా వేసేసుకోవచ్చు ఆ చేతికి ఈ చేతికి అని చెప్పేసి నేనైతే ఇలా 4 బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను సింపుల్గానే అనమాట. ఇది చాలా సింపుల్ అండి, మనకి ఒక 1 అవర్లోనే అయిపోతుంది. గ్లూ అంటడమే కష్టం, కానీ మనకి థ్రెడ్ చుట్టేసుకుంటే మాత్రము 1 అవర్లో ఇవి అంటించేసుకోవడం అయితే అయిపోతుంది. చాలా బాగుంటుంది అనమాట. ఇవి కూడా నాకు చాలా నచ్చిన బ్యాంగిల్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అనమాట అండి. ఇవి పింక్ కలర్ థ్రెడ్ అనమాట. ఇది వచ్చేసి ఒకలాంటి పింక్ అండి. పింక్ అంటే మనకి మెరూన్ పింక్ లాగా ఉంటుంది, మెరూన్ పింక్ అంటారు కదా అదనమాట. అట్లా అని మెరూన్ కాదు, అలానే పింక్ కాదండి, ఒకలాంటి పింక్ అనమాట. ఇది నాకు చూడటానికి ఎలా ఉందంటే ఒక రోజ్ పింక్ లాగా ఉంటుందన్నమాట, థిక్ రోజ్ పింక్ లాగా ఉంటుందన్నమాట. దాని మీద వచ్చేసి నేను ముత్యాల లాంటి చైన్ అయితే తీసుకున్నానండి. చూడండి, ముత్యాల చైన్ అయితే దీనికి ఇలా అంటించేసి దీని చుట్టూ కూడా గోల్డ్ బాల్ చైన్ అయితే అంటించేసాను. అది ఎలా అంటే ఫస్ట్ ఇవి ఫోర్ ఫ్లవర్స్ అయితే నేను తయారు చేసుకున్నాను అనమాట. ఫస్ట్ నేను ఇందాక చూపించాను కదా, ఈ గాజులకు కూడా మ్యాచ్ అవుతుంది సైడ్ బ్యాంగిల్స్కి వేసుకోవటానికి అని చెప్పి ఇందులో ఉండే హాఫ్ ముత్యం ఉంటుంది కదా, అదే కొంచెం పెద్ద ముత్యం అనమాట. అది తీసుకొని దీని చుట్టూ స్టోన్ చైన్ అయితే వేసుకున్నాను అనమాట. ఇలా ఇలా కట్ చేసుకొని దీని చుట్టూ అంటించేసుకున్నాను. ఇవి అలా 4 ఫ్లవర్స్ వేసేసుకొని ఫస్ట్ 4 ఫ్లవర్స్ అయితే వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి 4 వేసాను అనమాట. చైన్ అంటించేసి కట్ చేసి ఇలా అంటించాను, గ్లూ అంటించేసి అంటించేసుకున్నాను అనమాట. ఇవి కూడా త్వరగానే అవుతాయండి, మనకి త్వరగా అవుతాయి, చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటాయి. శారీస్ మీదకి మ్యాచింగ్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఈ గోల్డ్ సైడ్ బ్యాంగిల్స్ తయారు చేశాను కదా, ఇవైతే అన్నిటి మీదకి మ్యాచింగ్ అవుతాయి అన్నమాట. అలా చేసుకునేదాన్ని. లేదు అంటే వీటికి ఇలా సైడ్ కూడా వేసుకోవచ్చు అనమాట వీటికి. ఎందుకంటే నేను మధ్యలో మనకి వచ్చేసి ముత్యం పెట్టాను కదండి, ముత్యము చైన్ వేసాను, ఇక్కడ ముత్యం పెట్టాను, సెంటర్లో ముత్యం ఉందన్నమాట. అందువల్ల ఇలా కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా తయారు చేశాను అనమాట. చూడండి, ఇవి కూడా బాగుంటాయి వేసుకుంటే, హెవీగానే ఉంటాయి. అలానే చాలా హెవీ కాదండి, సింపుల్గానే ఉంటాయి, పర్వాలేదు బాగానే ఉంటాయి అన్నమాట. ఇవొకటి.
నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒక బ్యాంగిల్స్ అండి. ఇవి మట్టి గాజులే అనమాట. మట్టి గాజులు వచ్చేసి మనకి దానికి ఏం చేశానంటే ఫస్ట్ ఇది ఎల్లో కాదు గోల్డ్ కాదండి, ఒకలాంటి లెమన్ ఎల్లో లాగా ఉండే థ్రెడ్ అనమాట. ఇది థ్రెడ్ ఎందుకు అంటే మనకి గోల్డ్ కలర్ అయితే ఇది వస్తుందన్నమాట. ఎల్లో అయితేనేమో ఈ ఎల్లో వస్తుంది. ఈ ఎల్లో కూడా కాదండి, దీనికంటే కొంచెం లైట్ ఎల్లో అనమాట. ఇది లెమన్ ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లోకి పింక్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. అది ఎన్ని లైన్స్ తీసుకున్నానంటే నేను ఒక్కొక్క దానికి 4 4 లైన్స్ తీసుకున్నాను. ఎందుకు అంటే ఈ చైన్ వచ్చేసి మనకి గోల్డ్ బాల్ చైన్ కదండి ఇది. ఇది మనకి చాలా అవి ఏమిటంటే మనకి ఏదైనా శారీ తగిలితే ఇవి లేస్ వచ్చేస్తుంది అనమాట, ఇది ఊడి వచ్చేస్తుంది. కాబట్టి ఈ థ్రెడ్ అయితే ఇంకా అది కదలకుండా ఉంటుందని ఫస్ట్ గ్లూ పెట్టి అంటించేసాను. తర్వాత ఇది 4-5 లైన్స్ అయితే తీసుకొని ఇలా క్రాస్గా తీసుకుంటూ దీన్ని జాయిన్ చేసుకుంటూ ఈ మధ్యలో నుంచి ఒక రెండింటి మధ్యలో నుంచి గ్యాప్ ఇచ్చుకుంటూ నేనైతే దీన్ని తయారు చేశాను అనమాట. ఇది కూడా త్వరగానే అవుతుందండి. ఇవి కూడా 4 బ్యాంగిల్స్ చేశాను. 2 బ్యాంగిల్స్ ఎవరో అడిగారు, అప్పుడు ఇచ్చేసాను అనమాట. చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆ మాదిరిగానేనండి. ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ థ్రెడ్ అల్లేసి దీని మీదకైతే లైట్ గోల్డ్ కలర్ అంటే ఎల్లో కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇదైతే 2 లైన్సే తీసుకున్నాను అనమాట. 4-5 లైన్స్ అయితే కాదండి, 2 లైన్సే తీసుకున్నాను. చూడండి, 2 లైన్స్ తీసుకొని థ్రెడ్ ప్లాస్టిక్ బ్యాంగిల్సేనండి. ఇవి కూడా లైట్ వెయిట్గా ఉంటుంది. శారీస్ మ్యాచింగ్ అని కాదండి, దేని మీదకైనా వేసుకుంటే బాగుంటుంది కదా అన్న ఒక ఇదితోటి తయారు చేశాను అనమాట. ఇలా క్రాస్గానైతే థ్రెడ్ అల్లుకోవాలి. ఇది అంటే థ్రెడ్ చుట్టుకోవాలన్నమాట. క్రాస్ క్రాస్ వేసుకోవాలి, ఇటు నుంచి ఇటు ఇలా అలా తీస్తూ వేసుకుంటే రావాలి. ఇంటూ లాగా వేసుకోవాలి. చూడండి, ఎక్స్ లాగా వేసుకోవాలన్నమాట మనకి, ఎక్స్ లాగా. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒక బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా నేను ఇవి 4 బ్యాంగిల్స్ చేశాను. మధ్యలో కూడా ఈ 2 కాంబినేషన్లో వచ్చినట్లు వేసాను అనమాట. అది పెద్దక్కయ్య అడిగింది. ఇవి నేను నిజానికి ఇవి 6 బ్యాంగిల్స్ చేశాను. ఇంకా 2 బ్యాంగిల్స్ నేను ఉంచేసుకొని 6 అయితే అక్కయ్యకి ఇచ్చాను అనమాట. మధ్యలో లావు బ్యాంగిల్ వస్తుంది. ఇవి దేనికైనా మధ్యలో వేసుకోవడానికి బాగానే ఉంటాయి కదా అని, అంటే మనం ఇట్లా మట్టి గాజులకి కూడా ఇలా మధ్యలో వేసుకోవచ్చు అనమాట. ఇలా అటు ఇటు సైడ్ వేసుకొని ఇవి మధ్యలో కూడా వేసుకోవచ్చు. అంటే సింపుల్గా ఉంటుందన్నమాట. సింపుల్ అంటే సింపుల్గా ఇలా ఇలా కూడా వేసుకోవచ్చు కదా. సరే అక్కయ్య శారీ మ్యాచింగ్ అడిగింది కదా అని ఇచ్చేసాను అనమాట. అప్పుడు చూడండి, పెద్ద అక్కయ్య దగ్గర కూడా ఉన్నాయండి నేను చేసిన థ్రెడ్ బ్యాంగిల్స్, చిన్న అక్కయ్య దగ్గర ఉన్నాయన్నమాట. చూడండి ఇలా. నెక్స్ట్ వచ్చేసి అంటే ఈ గాజులండి. ఇవి కూడా ప్లాస్టిక్ బ్యాంగిల్సే అనమాట. ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా అన్నిటి మీదకి శారీస్ మ్యాచింగ్స్కి వేసుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి సేమ్ వాటిలాగానే, కాకపోతే ఇదేమో ఇంటూలాగా కాదండి, జస్ట్ ఇలా చుట్టానమాట. ఈ బేస్ అనేది, ఈ లైన్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా జస్ట్ ఇలా క్రాస్గా వేసుకుంటూ, అంటే స్ట్రైట్గా కాకుండా క్రాస్గా వేసుకుంటూ 2 లైన్సే తీసుకున్నాను. థ్రెడ్ తీసుకొని వేసాను అనమాట. ఇలా పింక్ వైలెట్, గోల్డ్ మీద పింక్ వైలెట్ కాంబినేషన్ వేసాను అనమాట. ఇవి కూడా లైట్ వెయిట్గా ఉంటాయి, అంటే మట్టి బ్యాంగిల్స్కి మధ్యలో వేసుకుంటే బాగుంటుంది కదా అని చేశాను అనమాట. కొన్ని చాలా హెవీ వర్క్ చేసుకున్నవి కూడా కొంతమంది అంటే మా వారి స్నేహితుడు వాళ్ళ వైఫ్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా అండి, వాళ్ళు కావాలి అంటే ఇలాంటిలోనే నేను ఇంకా నెమలి పికాక్ డిజైన్ వచ్చినట్లు, ఇదేమో వచ్చేసి మనకి ఇప్పుడు మిర్రర్స్ వర్క్ కదా, దాని మీద కూడా మిర్రర్స్ లాగానే వచ్చేసి మనకి అంటే మిర్రర్ వర్క్కి స్టోన్ వర్క్ వచ్చేటట్లు కూడా చేశాను అనమాట. అవి కూడా చాలా బాగుంటాయి. అవి నా శారీస్ మ్యాచింగ్ అని చేసుకున్నాను, కానీ వాళ్ళు అడిగారు కదా అని ఇచ్చాను. అవి కూడా బాగుంటాయి. ఇవి నా కోసం అని తయారు చేసుకున్న వాటిలో కొన్ని అనమాట. కొన్ని ఎవరైనా నచ్చి అడిగినప్పుడు ఇచ్చేసేదాన్ని అనమాట. అలా ఇప్పుడు ఇవి పాత మోడల్ గాజులు అనమాట. అంటే ఇప్పుడు ఇవి తయారు చేస్తే ఇవి కూడా కొత్తగానే ఉంటాయండి. ఇవైతే ఎవర్ గ్రీన్ అండి, ఎప్పటికైనా ఇవైతే పాత బ్యాంగిల్స్ లాగైతే ఉండవన్నమాట. ఇవి ఒకటి, ఇవి ఒక బ్యాంగిల్స్ ఒకటి, ఎప్పటికీ ఇవి ఇలాగే ఉండిపోయే designs అనమాట. ఇవి ఇప్పుడు సైడ్ చేశాను కదా, సైడ్ బ్యాంగిల్స్, ఇవి ఎప్పటికీ కూడా ఇలాగే ఉంటాయి అన్నమాట. కాకపోతే ఇవి కొంచెం ఓల్డ్ అండి, ఇప్పుడు designs అయితే కాదు. ఇంత హెవీగా అంటే పెళ్లి కూతుళ్ళకైతే బాగుంటాయి. ఇప్పుడు మనం వేసుకోవడానికి కూడా అంత మంచిగా అంటే మంచిగా అంటే వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు. ఇంత హెవీగా అయితే ఇప్పుడు మనం వేసుకోలేమన్నమాట. కొంచెం కొత్తగా అంటే పెళ్ళైన వాళ్ళు, చిన్నపిల్లలు వాళ్ళకైతే బాగుంటాయి. చూడండి, ఇవైతే నేను చేసుకున్న బ్యాంగిల్స్ అండి, నా దగ్గర ఉన్న పాత మోడల్ గాజులు అనమాట. ఇప్పుడు నేను మళ్ళీ కొత్తవి కూడా తయారు చేస్తున్నాను కదా, అవి కూడా నేను అన్నీ తయారు చేసిన తర్వాత ఒకసారి మీకు ఫుల్ వీడియో అయితే అది కూడా చూపిస్తానండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మనం పాత గాజులైనా ఎప్పటికీ కొత్తగా ఉండాలంటే ఇలా మనం బాక్స్లు అయితే మంచిగా స్టోర్ చేసుకొని పెట్టేసుకొని వీటికైతే ఫుల్గా మూతుండే బాక్సులు తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత గాజుల మోడల్ ఎవరైనా చెయ్యాలి అనుకుంటే మీరు నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఇవి కూడా తయారు చేసి చూపిస్తాను.